భూమి రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఉంటే ఇకప్పుడు అపూర్వ మనిషి అయిన నాగు భూమిని చంపడం కోసం అని చెప్పి భూమి వెంట పడుతూ ఉంటాడు. దాంతో భూమి అతని నుండి తప్పించుకోవడం కోసం అని చెప్పి రోడ్డు మీద పరిగెడుతూ ఉంటుంది. ఇక ఇంతలో ఒక లారీ వచ్చి నాగుని గుద్దేస్తుంది. అలా నాగుకి యాక్సిడెంట్ అవ్వడంతో అతను రక్తపు మడుగులో పడిపోతాడు. ఇక దాంతో వెనక్కి తిరిగి చూసిన భూమికి నాగుకి యాక్సిడెంట్ అయిన విషయం అర్థమవుతుంది. వెనక్కి వచ్చి నాగుని కార్లో హాస్పిటల్కి తీసుకొని వెళ్తూ ఉంటుంది. నాగుతో భూమి, మీరేమీ కంగారు పడకండి, హాస్పిటల్కి వెళ్తున్నాం, మీకేం అవ్వదు అని ధైర్యం చెబుతూ ఉంటుంది. ఇక అప్పుడు నాగు భూమి మంచి మనసు చూసి చలించిపోయి, నేను నిన్ను చంపాలనుకున్నాను, కానీ నువ్వు నా ప్రాణాలు కాపాడుతున్నావు. ఎంతైనా ఆ తల్లి రక్తం కదా, అందుకే ఆ మంచితనం అని నాగు అంటూ ఉంటాడు. ఏ తల్లి రక్తం, నా తల్లి ఎవరు అని భూమి అడుగుతూ ఉంటుంది. దాంతో శోభచంద్ర అని నాగు భూమికి నిజం చెప్పేస్తాడు. ఏంటి నా తల్లి శోభచంద్రన అని చెప్పి భూమి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. దాంతో నాగు ఆ రోజు ఫైర్ యాక్సిడెంట్లో శోభచంద్ర పాపకు జన్మనిచ్చి ఆ పాపను బయటపడేసిన విషయం గురించి భూమికి చెబుతూ ఉంటాడు. అలా భూమి తన జన్మ రహస్యాన్ని నాగు ద్వారా తెలుసుకుంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.